నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం దేపూరు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ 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 పెంచల స్వామి 34వ ఆరాధన ఉత్సవాలు ఘనంగా జరిగాయి. జీవ సమాధి కాబడిన శ్రీ ప్రాంతవాసి భగవాన్ పెంచల స్వామి ఆరాధన ఉత్సవం ప్రతి ఏడాది ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. స్థానికంగా దేపూరు గ్రామానికి చెందిన పెంచల స్వామి తన జీవితాంతం ఆంజనేయ స్వామి భక్తులుగా ఉంటూ వారిని స్మరించుకుంటూ దేపూరు గ్రామ సమీపంలో హనుమాన్ జంక్షన్ వద్ద 34 ఏళ్ల క్రితం జీవ సమాధి అయ్యారు. అప్పటి నుంచి ప్రతి ఏడాది వారిని స్మరించుకుంటూ భగవాన్ పెంచల స్వామి కుమారులు భాస్కర్ నాయుడు, పెంచల నాయుడు ఆరాధనల ఉత్సవాలు క్రమం తప్పకుండా నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారి మహిమలతో దినదిన అభివృద్ధి చెందుతూ వచ్చిన ఈ క్షేత్రంలో నేడు జరిగిన ఆరాధన కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుంచి భక్తులు భారీగా హాజరయ్యారు. అన్నదానంతో పాటు భక్తులకు కావాల్సిన అన్ని సదుపాయాలను దేవాలయాలకు విద్యుత్ దీపాలంకరణను నిర్వాహకులు ఘనంగా ఏర్పాటు చేశారు.
నమః. ఓం ఆసనం సమర్పయామి, రత్నసింహాసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి, వస్త్రార్థమక్షతాం సమర్పయామి. ఓం దివ్య శ్రీచంద్రం సమర్పయామి. ఓం మారుతయ నమః. పాదౌ పూజయామి. పాదములు. ఓం సుగ్రీవరఖాయ నమః. గుల్ఫౌ పూజయామి. అడుగులు. ఓం అంగదమిత్రాయ నమః. జంఘై పూజయామి. పిక్కలు. ఓం రామదాస నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వ్రత పూర్ణకారి నమస్తే.
సరే.
హనుమాన్ భక్త శ్రీ పెంచల స్వామి వారి 34వ ఆరాధన మహాపర్వదిన సందర్భంగా స్వామివారికి సహస్రనామ అష్టోత్తర పూజ రేపు తెల్లవారుజామున 4 గంటలకు జెండా ఊరేగింపు జరుగుతుంది. ఈ యొక్క గ్రహ బాధలు ఎవరైనా ఉంటే గ్రహ బాధలు కానీ భూత ప్రేత పిశాచాది గ్రహ బాధలు తొలగించుకునే దానికోసంగా ఇక్కడ ప్రాముఖ్యంగా ఈ యొక్క స్వామివారిని పూజించడం వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి, ధనకనక వస్తువాహనాభివృద్ధి కలుగుతుందని ఇక్కడ ప్రతీతిగా ఉంది. కాబట్టి హనుమాన్ భక్త పెంచల స్వామిని పూజించడం వల్ల చాలా విశేషమైన ఫలితం.
పెంచల స్వామి జీవ సమాధి 34వ సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరము ఇదే విధంగా 34 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాము. ఈ గ్రామ నిత్య ప్రాణమైనటువంటి పెంచల స్వామి జీవ సమాధి రోడ్లో నుంచి ఇక్కడ వరకు చెట్లు పెంచడం కానీ, లైట్లు వేయటం కానీ, ఇంకా ఎన్నో కార్యక్రమాలు, వాటర్ స్కీమ్ కానీ, అన్ని కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఏదో ఒక కార్యక్రమం ప్రతి సంవత్సరం చేసుకుంటూ వస్తాం. గ్రామాభివృద్ధికి
పేరు భాస్కర్ నాయుడు, నా పేరు పెంచల్ నాయుడు. మేము ప్రతి ఒక్క సంవత్సరము 1990 నుంచి జీవ సమాధి అయినప్పటి నుంచి కూడా ఇదే విధముగా దీప నైవేద్యాల గురించి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి మా గ్రామ అభివృద్ధి గురించి ఏదో ఒకటి వాటర్ ప్లాంట్ కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇంకా మన విద్యుత్ లైన్లు కానీ ఇట్లాంటివి కూడా మా గ్రామ అభివృద్ధికి చేస్తూ ఉన్నాము. మరియు ప్రతి సంవత్సరం నుంచి తెలంగాణ నుంచి అయితేమి, మహారాష్ట్ర నుంచి అయితేమి మా బంధువులు కూడా ఇక్కడికి ప్రతి సంవత్సరం వచ్చి ఇదే తారీఖున చేసుకుంటూ దీప నైవేద్యాలు చెల్లించుకుంటూ మొక్కులు కూడా చెల్లించుకుంటూ వెళ్తూ ఉన్నారు. మా గ్రామ అభివృద్ధి గురించి స్వామిగారు ఎంతో పాటుపడి చేశారు.